హాయ్ అండి, ఈరోజు మనం కోవా అచ్చు తయారు చేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకోండి. ఒక లీటర్ పాలు అయితే పోసుకుందాం. ఇలా ఒక ట్రే అయితే ఇలా పక్కన అయితే పెట్టుకుందాం. బాగా దగ్గర కంటే ఉడికించుకుందాం. ఇలా బాగా తిప్పుతానే ఉండండి, అడగైతే అంటకూడదు. బాగా దగ్గర కంటే ఉడికించుకుందాం. పంచదార మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, వీడియో అయితే కిక్ చేయకండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. చూడండి, ఈ రోజైతే నేను ఒక లీటర్ పాలతో కోవా చేస్తున్నాను. నేను మీకు దగ్గర పడిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా చిక్కగా దగ్గర పడాలి కోవా అయితే. ఇందులో ఉన్న పాలతోనే ఇలా కోవా అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఇలా చిక్కగా అయితే అవుతుంది కదా. ఇప్పుడు మనం చిక్కగా అయిన తర్వాత ఒక లీటర్ పాలకి ఒక పావు పంచదార అయితే మిక్సీకి అయితే పట్టుకుందాం. చూడండి, ఇలా ఒక పావు అయితే యాడ్ చేసుకున్నాను. మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీకి అయితే పట్టుకుందాం. అన్ని ఇంటిలో ఉన్న వాటితోనే ఇలా అయితే తయారు చేసుకుందాం. ఇంత మెత్తగా అయితే పౌడర్ అయితే తయారు చేసుకోండి, పంచదార పౌడర్. చూడండి, ఇంత తిక్కిగా అయితే అయిన తర్వాత మనం పంచదార అయితే యాడ్ చేసుకుందాం. ఇంత చిక్కగా ఉండాలండి. ఇంత చిక్కగా ఉన్న తర్వాత మనం ఈ పౌడర్ అంతా ఇందులోకి అయితే వేసేసుకుందాం. నేను ఎప్పుడూ మీకు కోవా బిళ్ళలు అయితే చూపిస్తున్నాను. ఈసారి అయితే మనం డిఫరెంట్గా కోవా అచ్చు తయారు చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోవా బర్ఫీ అనొచ్చు, కోవా అచ్చు అనొచ్చు, మీకు ఎలా అంటే అలా అనిపించుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే బాగా దగ్గర ఉడికించుకుందాం. నేను చిన్న బౌల్ అయితే పెట్టుకున్నానండి, కొంచెం చిన్నదైంది గిన్నె అయితే. మీకు పెద్దది కావాలంటే పెట్టుకోవచ్చు. దగ్గర ఉండే పళ్ళెం అయితే మీరు చిన్న బౌల్లోనే ఇలా అయితే తిప్పుకోండి. మీరు ఏమన్నా పనులు చేసుకునేలా ఉంటే, బయట అది తిరిగి చేసుకునేలా ఉంటే పెద్ద బౌల్ అయితే పెట్టుకుని పాలు అయితే యాడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే పాలు అయితే పొంగిపోతూ ఉంటాయి, అందుకని నేను చెప్తున్నాను నేను మీకు క్లియర్గా. చూడండి, ఇలా అయితే నేను దగ్గరే ఉండి ఇలా అయితే తిప్పుతున్నాను. పక్కన గిన్నె అంతా అంటుకుంటూ ఉంటుందండి. ప్రతిదీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అదే మనకి కోవా అయితే తయారవుతుంది. మనం వదిలేస్తే అది అట్టలు కట్టేసి మనకి కోవా బిళ్ళ అయితే ఎక్కువగా రావు. బాగా దగ్గర పడే వరకు తిప్పుకుందాం.
చూడండి, కోవా అయితే ఇంత తిక్కిగా అయితే అవుతుంది కదా. ఇంకొంచెం ఉడికిన తర్వాత ఈ లోపల మనం ఇలా ఒక స్ట్రే అయితే తీసుకోండి. ఇలా గ్యాస్ పక్కనే పెట్టుకోండి. కావాల్సినంత నెయ్యి అయితే వేసుకోండి. ఇలా బ్రష్ అయితే తీసుకుని మొత్తం అప్లై చేయండి. ఇలా మొత్తం అప్లై చేసుకోండి. ఇక్కడ సైడ్లు మొత్తం అప్లై చేసుకోండి. నెయ్యి ఎక్కువగా ఉండాలి, బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. చూడండి, మనకి మైసూర్ పాకానికి ఎలా అయితే దగ్గరకు వస్తుందో ఆ టైప్లో కోవా కూడా దగ్గరకు వచ్చేయాలండి. మనం ఇది అచ్చు పోసుకుంటున్నాం కదా, అందుకనైతే చూపిస్తున్నాను. చూడండి, బాండ్లు కూడా వదిలేస్తూ ఉంటుంది. ఇలాగా క్లియర్గా మనకి అడుగును కనిపిస్తూ ఉంటుంది కదా బాండ్లు అయితే, మీకు అదే పట్టొచ్చినట్టు. చెయ్యి అయితే ఆపకుండా బాగా కలపండి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని చూడండి ఎలా అయితే సేమ్ మైసూర్ పాకం ఎలా ఉంటుందో ఆ పర్ఫెక్ట్గా రావాలి, బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం నెయ్యి రాసుకున్న స్ట్రేలోకి అయితే మొత్తం అయితే వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం వేసుకోండి. కొంచెం ఇలా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే మొత్తం ఇలా అయితే తయారు చేసుకోండి. ఇది మనకి కొంచెం చల్లారాలండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే చల్లారిపోయింది. మనం చేతికి కూడా అంటుకుంటలేదు. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇలా గట్టిగా అయిన తర్వాత కట్ చేసుకుంటే మనకు బాగా ఈజీగా వచ్చేస్తాయి పీసులన్నీ కూడా. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇలా తిప్పుకొని ఇక్కడ నుంచి అయితే కటింగ్ చేసుకుందాం. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. ఇలా అయితే కట్ చేస్తున్నాను నేను. టేస్ట్ అయితే బాగుంటాయి కోవా. చూడండి, ఇలా కూడా తయారు చేసుకోవచ్చు అండి. ప్రతిసారి మనం బిళ్ళలు చేస్తాము, ఎన్నో మోడల్ డిజైన్స్ చేస్తాము. ఈ టైప్లో అయితే బాగా తక్కువ బర్ఫీ ఒకటే చేస్తారు. చూడండి, ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే పాలతో ఇలా అయితే తయారు చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దీన్ని మనం ఇలా అయితే వేసుకుందాం. వావ్, చూడండి చక్కగా ఎంత చక్కగా వచ్చేసిందో. మనం ఈ పీసులన్నీ కూడా తీసేసుకుందాం. నచ్చిన విధంగా కట్ చేసుకున్నాం కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అయితే ఉన్నాయి, ఎంత స్మూత్గా ఉందో. కోవా అంటే కోవాయే. చూడండి ఎంత స్మూత్గా ఇలా అయితే అన్నీ తీసేసుకుందాం. వావ్, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా ఉందో. చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో, ప్రతి పీసు కూడా సాఫ్ట్గా. టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. మనం ప్రతిసారి కోవా బిళ్ళలు తయారు చేసుకుంటాము. ఈసారి అయితే మనం ఇలా అచ్చు అయితే పోసుకున్నామండి. పర్ఫెక్ట్గా చక్కగా వచ్చింది. మీరు కూడా మీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇలా తయారు చేసి పెట్టండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా స్మూత్గా కూడా ఉంది. టేస్ట్ అయితే చూసేద్దాం. సూపర్ అండి, చెప్పేది కాదు, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. నాకు తినిపించు.
చాక్తో భలే ఉంది మోడల్, చాలా బాగుంది.
కోవా ఇది.
ఓకే, బాగుంది.
తిని చూసాక వద్దాను, తిని చూసాక నీకోసం. శైలిషి, నేను కోవా చేశాను. ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందమ్మా? అక్కడ చెప్పు,
బాగుంది. సూపర్ Super, very tasty.
గట్టిగా చెప్పు.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Very nice. నువ్వు కూడా టేస్ట్ చేయమా?
Bye bye.
Bye bye
తినేసాను నేను.
ఎలా ఉంది?
సూపర్.
bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మేకప్.
వేడిగా వచ్చేస్తుంది చాలు, ఇది కవరమ్మా, పడదు.
దీంట్లో.
ఉండవమ్మా.